ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి ముద్రగడ నివాసంపై జరిగిన దాడిని ఖండించారు కాపు జేఏసీ నాయకులు మరియు మాజీ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు. ముద్రగడను కలిసిన జరిగిన ఘటనపై వివరాలు తెలుసుకుని ముద్రగడకు సంఘీభావం తెలియజేశారు. మాజీ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో సీనియర్ నాయకులు ఎన్నో పదవులు చేసి నీతి నిజాయితీ గల వ్యక్తి ముద్రగడ పద్మనాభం ఇంటిపై జనసేన పార్టీ అభిమాని దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ముద్రగడపై హత్యాయత్నానికి గనిశెట్టి గంగాధర్ అనే జనసేన పార్టీ అభిమాని ట్రాక్టర్తో ఢీకొట్టి ముద్రగడను బయటకు వస్తే ఆ సమయంలో ముద్రగడపై కూడా దాడి చేసేవారు అని, అటువంటి వ్యక్తిపై ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ చేయకుండా నాలుగు రోజులైనప్పటికీ పూర్తి స్థాయిగా విచారణ చేయకుండా ప్రభుత్వం వ్యవహరించడంపై మండిపడ్డారు. జనసేన పార్టీ అభిమాని ముద్రగడ ఇంటిపై దాడి చేసినప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా స్పందించకుండా మౌనం వహించడం మంచిది కాదన్నారు. రాజకీయాలు శాశ్వతం కాదని, పదవులు శాశ్వతం కాదని, ఇటువంటి దాడులు చేసినప్పుడు ప్రతి ఒక్కరూ స్పందించాలన్నారు. ముద్రగడను కాపు నాయకులు నల్లా విష్ణు, చిన్నమిల్లి వెంకటనాయుడు, తోట రామకృష్ణ, వెంటా ప్రగడ ఉమామహేశ్వరి పాల్గొన్నారు.
ఈరోజు కొవ్వూరు కాన్స్టిట్యున్సీ నుంచి మా నాయకులు పెద్దలందరూ కిర్లంపూడికి వచ్చి మన మా పెద్ద మా ముద్రగడ పద్మనాభం గారు జరిగిన దాడి గురించి ఆయనతో పరామర్శించడం జరిగింది. మరి ముఖ్యంగా ఇలాంటి దుశ్చర్యలు పాల్పడడం చాలా కరెక్ట్ కాదు ఇది. ఎందుకంటే సమాజంలో ఏదైనా ఉంటే ఏదైనా మాట్లాడచ్చు, చేసుకోవచ్చు చేసుకోవచ్చు కానీ ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఆయన మార్నింగ్ మూడు గంటలు వాకింగ్ చేస్తారంట. వాకింగ్ చేసే టైంలో ఆయన గేటు దగ్గరికి మన కారు కుట్టడం కాదు, ఈయనే గుద్దాల ఉద్దేశంతో వచ్చినట్టు ఉంది అనిపిస్తుంది అని చూస్తుంటే. ఎందుకంటే కావాలని చేసింది తప్ప లేదు కాదు. ఆడేదో ఏదో ఉన్నారు, మత్తులో ఉన్నాడు అని చెప్తుంటే ఆ వీడియో చూస్తే మత్తు కాదు ఏమీ కాదు, కావాలని చేసిందే. కానీ దీనికి టోటల్గా ఇప్పుడు జరిగినంత దాన్ని చూస్తే మన కూటమి ప్రభుత్వం ఎవరు ఇప్పుడు ఖండించలేదు దీన్ని. ఎందుకంటే ఏదో పొరపాటు జరిగింది, ఆ పెద్ద ఆయన మీద జరిగింది, ఎవరో వచ్చారు అని చెప్పి పరిస్థితి కాకుండా చేయడం జరిగింది. కానీ మేము కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు ఆలపాడు పక్కన ఉన్న కాన్షియన్స్ ఉంది కదా పవన్ కళ్యాణ్ గారు, ఆయన వచ్చి పరామర్శించి ఏం జరిగింది, అది ఏంటి, ఇది చాలా తప్పు జరిగింది అనొచ్చు. కానీ అధికారం కోసం దొంగ అబద్ధాలు ఆడారు. ఒకటి రెండు కాదు, ఎన్నో అబద్ధాలు చెప్పారు. ఈ అబద్ధాలు ఆడి దాన్ని ఈ తొమ్మిదేళ్ళు అయిపోతుంది, తొమ్మిదేళ్ళు అయిపోయినా దాని మీద దృష్టి పెట్టాలి. అంతేగాని మేము చేయలే, ఏ పని చేయలేకపోయాం, మాట ఇచ్చాం, మోసం చేసాం, దాన్ని చేయలేక ఇలాంటి డైవర్షన్ అంటారు దీన్ని. ఎందుకంటే టాపిక్ డైవర్ట్ చేసి అంటారు, మాట్లాడుతుంటారు చూసారా, టాపిక్ డైవర్షన్ చేసే విధానంలో చేసిన పద్ధతిలో చేసిన పద్ధతి ఇది. ఎవరు అందరు తెలిసే కూటమి ప్రభుత్వాన్ని మాత్రం టోటల్ జరిగే జరిగింది, తెలిసే జరిగింది తప్ప తెలియకుండా జరగలేదు. కానీ దీన్ని టోటల్గా మేము ఖండిస్తాం దీన్ని. ఎందుకంటే అదే జగన్మోహన్ గారు అన్నారు, మాట ఇచ్చాడు, మాట ఇచ్చి వంద రోజులకే సంక్షేమ పథకం అమలు పరిచాడు. దేశ చరిత్ర గనుడైన ఆ రోజు. కానీ వాళ్ళు నువ్వు ఆ అబద్ధ వాగ్దానాలు చేయించుకుని చేయలేక డైవర్షన్ కోసం దాడులు రోజు ఎక్కడ ఎక్కడ ఎక్కడే కాదు, ప్రతి దిక్కులు ఎక్కడ దాడులు జరుగుతున్నారు. అదేవిధంగా తూర్పు పశ్చిమ గోదావరిలో కూడా ఇలాంటి దాడులు చేసే ఘటన ఇప్పుడు చూడలేదు, కొత్తగా ఇప్పుడు చేయడం జరిగింది. దీన్ని టోటల్గా ఖండిస్తున్నాం. దీని మీద దీని మీద ఇంకా యాక్షన్ తీసుకుని దాన్ని ఈ పెట్టిన కేసులు కాకుండా దర్యాప్తు చేసి సిబిసిఐడి నుంచి ఎంక్వైరీ చేసి దర్యాప్తు చేయాలని కోరుతున్నాం.
రాష్ట్రంలోనే సంచలనమైన ఈ కేసుని ఇప్పుడు కూటమి ప్రభుత్వం సీరియస్ గా తీసుకోలేనట్టుంది. దీని గురించి మీరు ఏమంటారు?
ఎందుకంటే వాళ్ళ దగ్గర నుండి చేయించే ఉన్నారు కదా వెనకుండి, అలాగా నేను చేయలేను. నేను ఇందా చెప్పాను మీకు, టాపిక్ డైవర్ట్ చేసి పద్ధతిలో చేసే పద్ధతిలో ఇది. ఎందుకంటే మన ఒకటి రెండు కాదు వంద అపరాధాలు ఇచ్చాడు. ఎందుకంటే మన సంక్రాంతి పండుగ చూసాం మొన్న. సంక్రాంతి పండుగ ప్రతి ఇంట్లోనూ చిరులు కురిపించారు, ఆనందం ఉండే పరిస్థితి. కానీ అక్కడ డబ్బులు లేవు పాప చేతిలో. ఇవాళ బ్యాంకులకి వెళ్తే బ్యాంకులు కూడా ఖాళీగా ఉన్నాయి. ఏంటి నేను బ్యాంక్ మేనేజర్ అడిగితే మీ జగన్మోహన్ గారు ఉన్నప్పుడు అయితే చక్కగా ఏంటి డబ్బులు ఏదో పదివేలు పద్దెనిమిది వేలు వేస్తాం, పదిహేను వేలు వేస్తుంటారు. అమ్మ కూడా విద్యా దీవెన వసతి దీవెన చేతి పడుతుండి డబ్బులు ఉండి ఏమి లేవన్నారు. కానీ టోటల్గా దీన్ని మేము ఖండిస్తుంది.
ఈరోజు కొవ్వూరు నియోజకవర్గం మరి తలారి వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఈవేళ ముద్రగడ పద్మనాభం గారు మరి మాజీ మంత్రివర్యులు మరి ఆయన ఈ ఇంటి దగ్గర జరిగిన ప్రమాదం గురించి తెలుసుకుని మా నియోజకవర్గం అంతా కూడా ముఖ్య నాయకులు ఇక్కడ రావడం జరిగింది. ఈ దుశ్చర్యలు ఎలాగున్నాయంటే ఏమీ చేయలేని స్థితిలో ఈవేళ ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలనే పరిస్థితిలో మరి ఇక్కడ పక్కనే ఉన్న డిప్యూటీ సీఎం కమిటీ ఏదైనా సరే మరి ఇక్కడ సామాజిక వర్గ మరి ఉద్యమ నేత కాపులకి పెట్టిన పేరు ఉద్యమానికి పెట్టింది మరి ముద్రగడ పద్మనాభం గారు ఇంటి దగ్గర జరిగిన దాని గురించి మరి సేమ్ సామాజిక వర్గంలో ఉన్న డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు స్పందించకపోవడం చాలా విశేషం. ఎందుకంటే జనసేన కార్యకర్త అని డైరెక్ట్గా అక్కడ ఆయన చెప్తున్నాడు కుర్రోడు. మరి ఆయన డిప్యూటీ సీఎంగా ఉండి పార్టీలు ఏరైనా ఒక పార్టీ గెలుతుందో పార్టీ ఓడిపోద్ది, మరి పెద్ద ఆయన్ని పెద్ద ఆయన్ని గౌరవించి కనీసం దీని మీద స్పందన ఇవ్వకపోవడం మరి ఎలా కాపు కమ్యూనిటీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మొన్న జరిగిన ఎలక్షన్లో ఒక కాపు కమ్యూనిటీ బేస్తోనే నగ్గారు. మరి ఈరోజు కాపు కాపు కమ్యూనిటీకి మరి ఆయన ఉద్యమాన్ని మరి ఎప్పుడు తొంభై మూడు నుంచి ఉద్యమాలు చేసి ఒక కమ్యూనిటీ గురించి ఆయన ఎంతో లాసిపోయి మరి ఆయన రాజకీయ జీవితాన్ని ఎమ్మెల్యేనే తృణప్రాయంగా మినిస్టర్నే తృణప్రాయంగా కాపులకి రిజర్వేషన్ కావాలని చెప్పి మరి ఆయన పోరాటం చేసిన వ్యక్తిని ఇవాళ పవన్ కళ్యాణ్ ఖండించకపోవడం ఇవాళ కాపు జాతి సిగ్గుపడవలసిన పని, ఇవాళ జాతి మనుగడే మరి దూరం అవుతుందని. ఎందుకంటే ఒక సామాజిక వర్గంలో నువ్వు ఎదగొచ్చు, కానీ ఇవాళ ఉద్యమ నేతనే ఇవాళ ఈ రకంగా హింసిస్తే మరి ఇవాళ కాపులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు. ఇవాళ మన కమ్యూనిటీలో మీరు ఎదుగుతారని చెప్పి చాలా మంది ఓట్లు వేశారు. కానీ ఇవాళ కమ్యూనిటీకి దిగజార్చే విధంగా ఉండడం పవన్ కళ్యాణ్ గారు మరి ఈ సభంగా ఖండిస్తున్నాం. ఇప్పుడైనా సరే మరి ఆయన పెద్ద ఆయన గౌరవించి మీరు స్పందిస్తే మరి చాలా బాగుంటుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి ఈ వేదిక మరి కోరుతున్నాం. మరి ఇప్పుడైనా సరే మీరు ఖండించాలని చెప్పి ఈ దీని మీద సిన్సియర్గా దర్యాప్తు జరిపించి ఒక కమిటీని వేసి మీరు మీ నిజాయితీ నిరూపించుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి ఈ సభంగా తెలియజేస్తున్నాం.
మీరు పార్టీ పరంగా వచ్చారండి, మీరు కమ్యూనిటీ పరంగా?
నేను నేను రాష్ట్ర కా పార్టీ పరంగా వచ్చే రాష్ట్ర కాపు జేఏసీ మెంబర్ నేను. మరి ఈ ఉద్యమాల్లో మరి ముద్రగడ గారితో ఎప్పటి నుంచో కూడా మొన్న నుంచి కూడా కోట్ల విజయభాస్కర్ గారు వచ్చినప్పుడు కూడా మేము నెక్కరేసుకుని ఇక్కడికి వచ్చిన వాళ్ళు. మరి కమ్యూనిటీ గురించి మరి రాష్ట్రంలో ఏదైనా చేశారంటే ఒక ముద్రగడ పద్మనాభం గారు తప్ప ఈ కమ్యూనిటీకి జీవం తీసుకొచ్చింది కూడా ముద్రగడ పద్మనాభం గారు నేను డంకాపరంగా చెప్తున్నాను. ఎందుకంటే నేను చిన్నతనంలో నెక్కరేసుకునేటప్పుడే ఉద్యమంలో మేము ఇక్కడికి వచ్చాం. విజయభాస్కర్ గారు జీవో వచ్చినప్పుడు వచ్చాం, నిరాహార దీక్ష చేసినప్పుడు వచ్చాం. మరి ఎలా కమ్యూనిటీకి చేసిన వ్యక్తిని ఇంత ఇంత చిన్న పిల్లవాడు చేయడం కమ్యూనిటీ చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఎంత పదవిలో ఆశించే వాళ్ళు ఉంటారు, కానీ ఈ రకంగా చేయడం చాలా దుర్మార్గము. ఎందుకంటే మన జాతిలో కమ్యూనిటీ డిప్యూటీ సీఎంగా ఉండి మీ పక్క నియోజకవర్గంలో జరిగితే అది కూడా ఒక పెద్ద వ్యక్తి మరి ముద్రగడ పద్మనాభం గారి మరి ఉద్యమ నేత మీద జరిగితేనే మీరు స్పందించలేకపోతే మరి ఈ రాష్ట్రంలో కాపులంతా చూస్తున్నారు. మీరు పెద్ద నాయకుడు అవుతారని, ముఖ్యమంత్రి అవుతారని మరి కాపులు ఈ మొన్న వేసిన ఎలక్షన్లో ఓట్లు వేశారు. కానీ కాపులకు జరిగిన దాంట్లో మీరు స్పందించకపోవడం చాలా హాస్యాస్పదంగా ఉంది. మీకు తగిన గుర్తింపు ఇచ్చారు, కానీ ఆ గుర్తింపు నిలబెట్టుకున్నా సరే ఇప్పుడైనా సరే ముద్రగడ పద్మనాభం గారు దాన్ని జరిపిన దాని మీద విచారణ జరిపించి మీరు మరి మీ పార్టీ వాళ్ళని మరి మందలిస్తారని చెప్పి ఇప్పుడైనా సరే మేము అనుకుంటున్నాం. జాతికి మీరు కూడా ఉపయోగపడతారనుకున్నాం. మరి ముద్రగడ పద్మనాభం గారు దేని గురించి ఉద్యమం చేశాడు? ఈ ఈ జాతికి ఈ జాతికి రిజర్వేషన్ తీసుకురావాలని చేశాడు. కానీ మీరేం చేశారు? ఆయన ఆయన జీవో తీసుకొచ్చాడు. మీరు ఇప్పుడు అధికారంలో ఉండి ఈ జాతిని అణిచివేస్తున్నారు తప్ప ఈ జాతికి రిజర్వేషన్ వచ్చే విధంగా ఎక్కడా కూడా ఇప్పటికీ ఇంత హైయెస్ట్ మెజార్టీ ఓట్లు ఉండి సెంటర్లో గవర్నమెంట్ ఉండి కూడా మీరు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. జాతి ఆశించింది రిజర్వేషన్ గురించి ఆశిస్తుంది, కానీ మీరు పదవి గురించి ఆశించినట్లు అందరూ అనుకుంటున్నారు. ఇప్పటికైనా సరే మీరు కళ్ళు తెరిచి పద్మనాభం గారి మీద మరి ఇది విచారణ జరిపి మీరు న్యాయం చేస్తారని కాపు జాతి అంతా ఎదురు చూస్తుంది. అలాగే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి జరిగిన విషయం తెలుసుకున్న ఈవినింగ్ ఈవినింగ్కే ఆయన ఫోన్ చేసి మరి మంత్రులు సమావేశంలో కూడా దీని గురించి చర్చించి అందరూ కూడా మరి ఆ పెద్ద ఆయన మీద ఇలాంటి దాడులు జరుగుతాయి, దాడిని ఖండించి డైరెక్ట్ గా ఫోన్లో మాట్లాడిన మరి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి అటువంటి వ్యక్తి మరి ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి, ఒక అభ్యర్థి ఒక జగన్ గారు ఓడిపోతేనే రాష్ట్రం అల్లాకుతలం అయిపోతుంది. అన్ని రకాల పథకాలు మరి అమలు చేస్తూ కూడా ఎప్పుడు కరోనాలో కూడా ఆయన ఎక్కడ కూడా డబ్బులు లేవని చెప్పలేదు. మీరు ఇంకా బాకీలు అయిపోయి అయ్యి అయిపోయి అని చెప్తున్నారు తప్ప కనీసం పథకాలు అమలు చేసే స్థితిలో మీరు లేరు. కాబట్టి మరి ఈరోజు అందరూ కూడా మరి ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు అని చెప్పి. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ ఘటన మీద స్పందించడం మేము చాలా సంతోషిస్తున్నాం. కాపు జాతి తరఫున, మేము కాపు జాతి కాపు జేఏసీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నా పేరు ఉమామహేశ్వరి. నేను కాపు రాష్ట్ర జేఏసీ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను. మా ఉద్యమ నాయకులు రిజర్వేషన్ కోసం తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా కాపు జాతి గత తరం కాదు మా తరం కానీ రాబోయే భవిష్యత్ తరాల కోసం ఆయన ఎప్పుడూ ఊహించి రిజర్వేషన్ సాధించాలని చెప్పి ఎంతో కృషితో ఈ ఉద్యమ బీసీ ఉద్యమ నాయకుడిగా ఉండి ఉద్యమాన్ని నడిపించిన నాయకుడికి ఈరోజు ఒక సామాన్యుడు వచ్చి దాడి చేసే పరిస్థితి ఈరోజు ఏర్పడింది అంటే కాపు జాతి ఎంత హీనస్థితికి వెళ్ళిపోతుందో ఈరోజు మనం అందరం చూస్తా ఉన్నాం. డిప్యూటీ సీఎం గారు, మీకు ఒక విజ్ఞప్తి ఏంటంటే కాపుని పెద్దన్న పాత్ర పోషించమన్నారన్న విధానంతో అందరూ కూడా కాపులందరూ మిమ్మల్ని మీ వెనక నిలబడి కాపులు ఓట్లేశారు. ఈ రోజు మీరు అధికారంలో ఉండి మీ రాష్ట్రం కోసం పట్టించుకోవడం మానేసి ఇతర రాష్ట్రాలకి స్టార్ క్యాంపెయినర్ గారు మారారు. ఈ రోజు రాష్ట్రంలో మీ నియోజకవర్గం పక్క నియోజకవర్గంలోనే ప్రీతమ నాయకుడు ముద్రగడ పద్మనాభం గారి మీద ఇంతటి డైరెక్ట్ గా ఇతను ఒక సామాన్యుడు మానవుడు మామూలు ఈ ఇంటి కాంపౌండ్ తొక్కే పరిస్థితి అయితే ఇక్కడ కనిపించదు. ఏదో తాగుబోతు అల్లరోడు ఏదో గంజాయి తాగి వచ్చాడు ఇలాంటి పుకార్లతో ఈ టాపిక్ ని డైవర్ట్ చేస్తున్నారు తప్ప ఒక వ్యక్తి గేటు దూకి వచ్చి గేటు తీసి ఇక్కడ ట్రాక్టర్ తో వీరంగం చేసి సుమారు నాలుగు గంటలకు పద్మనాభం గారు ఇక్కడ వాకింగ్ చేసే పరిస్థితి కుటుంబ సభ్యులను ఆ టైంలో ఇక్కడికి వచ్చి వాళ్ళ మీద పూర్తిగా హత్యా ప్రయత్నం కింద అది కనిపిస్తా ఉంది. దాని వెనక ఎవరి పాత్ర ఉంది? ఒక సామాన్యుడు చేసే పని అయితే కాదు. ఎవరు దాని వెనక ఉన్న పెద్దన్న ఎవరు? ఆ పెద్దన్న ఎవరినో బయటికి తీసి వారిని విచారించి అతనికి శిక్ష పడేలా చేయండి. కాపులందరూ కూడా మిమ్మల్ని అభిమానిస్తారు. మీరు ఏదో కాపులు చేయాలనుకున్నది తొమ్మిది నెలల్లో ఎంతవరకు చేశారో కాపులందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఇక మీద కాపులు ఏ నిర్ణయం తీసుకోవాలో కాపులు కూడా ఆలోచిస్తారు. ఈ రోజు కాపు ఉద్యమ నాయకుడి మీదే ఇంత దాడికి ప్రయత్నించి ఆ ఇంటిలో ప్రాంగణంలో వీరంగం చేసి వాళ్ళ మీద హత్యా ప్రయత్నం చేసే ఘటన చేసి అతను తాగుబోతూ ఒక అల్లరి చిల్లర పిల్లోడు చేసినట్టుగా దానికి సృష్టించి టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు. ఇటువంటి కాకుండా దీన్ని ఎవరు దీని వెనక ఉండి నడిపించారు, ఆ పెద్దన్న ఎవరు, ఆ పెద్దన్న పాత్ర ఏంటి అనేది మీరు ఎవరో కూడా ఈ రోజు వరకు మీ పార్టీ నుంచి ఒక ఖండన కూడా రాకపోవడం చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి జనసేన నాయకులందరూ కూడా అతను డైరెక్ట్ గా మీ కండువాలు వేసుకుని తిరుగుతా ఉన్నాడు కాబట్టి మీరందరూ బాధ్యత వహించాల్సి ఉంటది. మీ పార్టీ నాయకులు ఎవరూ కూడా స్పందించకపోవడం కూడా అనుమానాన్ని తావిస్తుంది. కాబట్టి ఇలాంటి మళ్ళీ పునర పునరావృతం అయితే కాపుల ఆగ్రహాన్ని మరీ గురవ్వాల్సి వస్తుందని చెప్పి మీకు డైరెక్ట్ గా మేమందరం కాపు జాతి తరపున వార్నింగ్ ఇస్తా ఉన్నాం.